హాయ్ అండి, ఇక్కడ నాకు ఒక రీసెంట్గా ఒక కామెంట్ అయితే వచ్చింది. ఏ డిజైన్కి థిక్గా స్టిచెస్ వస్తాయి, ఏ డిజైన్కి లైట్గా స్టిచెస్ వస్తాయి, ఈ రెండు డిఫరెన్స్ చెప్పండి అని చెప్పేసి అన్నారు. అంటే డిఫరెన్స్ అంటే మనం ఏ డిజైన్ ఎలా చూసుకోవాలనేది వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫొటోస్ని బట్టి మనం స్టిచెస్ అనేది అంచనా వేయలేము. మనకు కెమెరా క్లారిటీని బట్టి, ఫోటో తీయడం వాళ్ళ టాలెంట్ని బట్టి కూడా మనకు స్టిచెస్ అయితే కనిపించదనమాట. అక్కడ ఫోటో లుక్ కనిపిస్తుంది అంతే, కానీ స్టిచెస్ అయితే మనం డిజైన్ తీసుకొని స్క్రీన్లో అనేది చెక్ చేసుకుంటేనే స్టిచెస్ తెలుస్తుంది. దాని తర్వాత టైం తెలుస్తుంది, దానివల్లనే మనం కస్టమర్కి అమౌంట్ చెప్పడానికి అయితే వస్తుంది. ఈ మధ్య వచ్చే డిజైన్స్ అన్నీ మనకు ముడి కుట్టులా అని, లేదంటే దగ్గరికి స్టిచెస్ రావడం కానీ, లేదంటే ఒక లైన్ త్రీ టైమ్స్ రావడం కానీ, ఇలా డిజైన్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి డిజైన్స్ కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, చూడడానికి కొంచెం సింపుల్గా కనిపిస్తుంది. కాబట్టి కస్టమర్స్కి కొత్త వాళ్ళు కొత్త డిజైన్స్ అడిగినప్పుడు నేను డిజైన్ చూసి అమౌంట్ చెప్తానండి, అప్పటి వరకు అయితే చెప్పలేనని మీరు కస్టమర్స్కి అయితే చెప్పేసేయండి. ఆల్రెడీ వేసిన డిజైన్స్లో నుంచి సెలెక్ట్ చేసుకోమని చెప్పండి ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే, ఓకేనా. ఈ వీడియోలో ఒకటి సింపుల్ డిజైన్ ఉంది, ఒకటి కొత్త డిజైన్ అండ్ ఫస్ట్ టైం వేస్తున్నాను వీళ్ళ బ్లౌజ్ పైన. అది ఫినిషింగ్ అయితే బాగుంది. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, శారీతో సహా చూపిస్తాను. Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇవాళ డిజైన్ అయితే మనకు ఒకటి కొత్త డిజైన్ ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సింపుల్గా తొందరగానే అయిపోతుంది. బట్ డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చేసింది. మీకు ఫస్ట్ అయితే చూపిస్తాను. ఆ డిజైన్ ఏంటంటే మనకు ఇలా హ్యాండ్కి ఫుల్ హ్యాండ్ వచ్చేస్తుంది కదా, అది వంకీ మోడల్ డిజైన్ అనమాట. హ్యాండ్కి వంకి పెట్టుకున్న లుక్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఫస్ట్ హ్యాండ్సే చూపిస్తాను, ఎందుకంటే కొత్త డిజైన్ మీకు ఎప్పుడు చూపించాలని అనిపిస్తుంది నాకు. చూడండి, ఇలా హ్యాండ్కి అయితే ఇలా వచ్చేస్తుంది డిజైను. మనకు పైన పార్ట్ మొత్తం ఏంటంటే ఆల్ ఓవర్ లాగా డిజైన్ వచ్చేసింది. ఇలా మధ్యలో వంకి పెట్టుకున్న డిజైన్ అయితే లుక్ అయితే వచ్చేసింది. కింద కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది డిజైన్ అయితే. ఫినిషింగ్ నీట్గా ఉంది, ప్రాబ్లం ఏం లేదు. మనకు వర్క్ వేసేటప్పుడు కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనకు డిజైన్ కూడా ఆకులలో కూడా రెండు షేడ్స్ వచ్చాయి అనమాట. చూడండి, ఇలా డబల్ షేడ్ వచ్చింది ఆకులలో కూడా. తీగలు, ఆకులు ప్రతి ఒక్కటి ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా అయితే ఉన్నదండి ఈ డిజైన్లో అయితే. మీకు టూ హ్యాండ్స్ అయితే చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ డిజైన్ నేను వీళ్ళ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేశాను. పింక్ పైన కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయండి దీనికి. చూడండి, ఇలా ఉంటుంది. టూ హ్యాండ్స్ అనేది ఇలా వచ్చేసింది, బాగుంది కదా.
కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇక బ్యాక్ నెక్ వచ్చేస్తే బ్యాక్ నెక్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. మనకు నార్మల్గా ఏంటంటే రౌండ్ నెక్ లాగా వస్తుంది కదా, అంటే కట్ వర్క్ వచ్చిన రౌండ్ నెక్ లాగానే ఉంటుంది కదా. ఇది ఏంటంటే కొద్దిగా మనకు పాట్ నెక్ లాగా వచ్చింది చూడండి, అర్థమవుతుంది కదా. ఇలా కొద్దిగా పాట్ నెక్ లాగా వచ్చేసింది, కొంచెం ఇలా కట్ వర్కే ఉంటుంది బట్ పాట్ నెక్ అన్నమాట. ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ అయితే ఇది కూడా కట్ వర్క్ వచ్చేసింది. వీళ్ళు లట్కన్స్ కావాలని చెప్పేసి అడిగారు కాబట్టి లట్కన్స్ అనేది ఇక్కడ రెండు ఇచ్చేసాను. అలాగే ఇటు సైడ్కి రెండు ఇచ్చాను. టోటల్గా బ్లౌజ్ అయితే మనకు బాగుంది, ఫినిషింగ్ కూడా నీట్గానే వచ్చేసింది. అయితే యాక్చువల్ అయితే వీళ్ళకి ఏంటంటే ఈ శారీ శారీ చూపిస్తాను మీకు. ఇది శారీ మొత్తం ఇలా ఉంది కదా. ఈ శారీ మీదకి ఆల్రెడీ వాళ్ళకు బ్లౌజ్ కూడా ఉంది, స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నారంట. బట్ వాళ్ళకి అది నచ్చలేదని చెప్పేసి మళ్ళీ మన వర్క్ అయితే వేయించుకున్నారు. శారీ మొత్తం ఇలా వచ్చేసింది చూడండి. బార్డర్లో మనకి ఇలా కొద్దిగా వైలెట్ షేడ్లో వచ్చింది కదా, అందుకే కొంచెం వైలెట్ అనేది కొంచెం తక్కువగా ఇస్తూ వర్క్ అనేది ఇలా చేశాను అనమాట. ఓకేనా. ఫైనల్గా ఏంటంటే ఈ డిజైన్ అనేది మనకు ఈ శారీ మీదకి ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ డిజైన్ ఏంటంటే మనకు స్టిచ్చింగ్ తర్వాత కొంచెం లుక్ అనేది బాగా డిఫరెంట్గా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ తర్వాత కొన్ని డిజైన్స్ అనేది లుక్ ఇంకా బాగా ఎలివెంట్ అయితే అవుతూ ఉంటాయి. ఇక శారీ కుచ్చు అండి, చాలా రోజులు అయిపోయింది శారీ కుచ్చులు అనేటివి మీకు చూపించక. చూడండి వేస్తున్నాను, బట్ ఎప్పటికప్పుడు అనేటివి అలాగే ఇచ్చేస్తున్నాను. షార్ట్స్ అయితే ఉన్నాయండి, ఆల్రెడీ చాలా షార్ట్స్ ఉన్నాయి, నేను మీకు అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది స్టెప్ బై స్టెప్ అనమాట. ఇలా పూసలు వచ్చేస్తాయి. ఇక్కడ శారీ కలర్ అండ్ బార్డర్లో వచ్చిన వైలెట్ కలర్ టూ కాంబినేషన్లో థ్రెడ్ ఇలా తీసుకొని ఇలా అయితే వేసాను. బాగుంది కదా శారీ మొత్తం ఇలా వచ్చేసింది చూడండి. బ్లూ డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. కాంబినేషన్ శారీ బాగా వచ్చింది కదా. కలర్ కాంబినేషన్స్ కొన్ని ఏంటంటే అసలు ఒక్కొక్కసారి వెతికినా దొరకవు అలాంటి కలర్స్ అలా ఉన్నాయి. ఇంకొకటి అయితే శారీ చూపిస్తాను చూడండి. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. ఇక్కడ మనకు ఎల్లో అండ్ గోల్డ్ కాంబినేషన్లో శారీ ఉంది కదా. అయితే బార్డర్ చూడండి, బార్డర్లో ఇది రామా గ్రీన్ వచ్చింది. అయితే ఇక్కడ పింక్ కూడా ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. పింక్ లైట్గా బార్డర్లో ఇలా వచ్చింది. ఇంకొకటి కొంగు కూడా చూపిస్తాను మీకు. కొంగులో కూడా పింక్ అయితే ఉంది, ఇలా చూడండి. ఇలా కొంగులో కూడా పింక్ అనేది బాగానే ఉందండి. బట్ వాళ్ళు ఏంటంటే నాకు పింక్ కలరు అట్లా వేరే కలర్స్ ఏమీ వద్దు, జస్ట్ శారీలో వచ్చిన మెయిన్ కలర్స్, అంటే మెయిన్ అంటే శారీలో వచ్చిన yellow colour and gold colour, ఈ టూ కలర్స్ తోటే మాకు వర్క్ కావాలి, సింపుల్గా తక్కువ బడ్జెట్లో కావాలని చెప్పేసి అన్నారనమాట. నేను ఆల్రెడీ రీసెంట్గా కూడా ఒక వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏంటంటే కొన్ని డిజైన్స్ వేసేటప్పుడు కొన్ని శారీస్ కొంతమంది కస్టమర్స్ కంపల్సరీ అడగాల్సి వస్తుందన్నమాట.
బార్డర్లో కొంగులో ఉంది కదా, కొంచెం లైట్గా అక్కడక్కడ కనిపించే విధంగా వేస్తా అంటే అసలు వద్దన్నారు. కాబట్టి ఓన్లీ శారీలో వచ్చిన మెయిన్ కలర్స్ మాత్రమే వేసాను. సింపుల్గా అయితే వేసి ఇచ్చేసానండి. నీట్గా అయినా ఉంది. మీకు ఆ డిజైన్ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది. చూడండి, ఇది కట్ వర్క్ డిజైన్, అలాగే సింపుల్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ డిజైన్ నెంబర్ అయితే జేసీ ఎయిట్ త్రీ జీరో. ఇది ఎందుకంటే వేసి నోటెడ్ అయిపోయింది అనమాట. డిజైన్ డిజైన్స్ చాలా వేస్తున్నాను కదా, ఈ డిజైన్ ఇలా వేసి వేసి మనకు నోటెడ్ అయితే అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. దీంట్లో హ్యాండ్స్ అయితే మనకు రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇలా వేసుకోవచ్చు, కింద బార్డర్ వేసేసి ఇలా లైన్స్ కూడా వేసుకోవచ్చు. ఇది ఎల్బో హ్యాండ్స్లో వస్తుంది, షార్ట్ హ్యాండ్లో వస్తుంది. ఇది ఒక మోడల్ అయిపోయింది. ఇంకొక మోడల్ ఏంటంటే జస్ట్ ఇలా ఈ బార్డర్ మాత్రమే వేసుకుంటే కూడా మనకి ఇంకా తక్కువ ప్రైస్లో అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ ఇది తీసుకున్న ప్రైస్ కంటే కూడా ఇంకా కొంచెం తక్కువ. అంటే ఇలా నెక్ దగ్గర ఈ ప్యాటర్న్ వచ్చింది కదా, ఓన్లీ ఇది ప్యాటర్న్ మాత్రమే వచ్చేసి బూటీస్ వచ్చేస్తాయి. అలా నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక బ్లౌజ్కి కూడా వేసాను. మేబీ మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. షార్ట్స్లో కూడా ఉంటుంది, లాంగ్ వీడియోస్లో కూడా ఉంటుంది. అది కూడా బాగుంటుందండి. మీకు తక్కువ ప్రైస్లో కావాలనుకున్నప్పుడు అలా అయితే వేసుకోండి. ఎందుకంటే మీరు హెవీ డిజైన్స్ తీసుకొని మాకు లో ప్రైస్లో వేయండి అంటే అస్సలు కుదరదు కదా. ఓకేనా? ఇదైతే చాలా బాగా వచ్చేసింది. ఈ డిజైన్ చాలామంది వేయించుకుంటున్నారు. ఇలా టూ హ్యాండ్స్ అయితే ఇలా ఉంది. మనకు లైన్స్ మొత్తం జరీ ఇచ్చేసాను. ఓన్లీ థ్రెడ్ అనేది ఇక్కడ మనకు గోధుమ గింజలాగా వచ్చింది కదా, అక్కడ మాత్రమే థ్రెడ్ యూజ్ చేశాను. రిమైనింగ్ పార్ట్ లైన్స్కి మొత్తం ఇక్కడ ఇక కట్ వర్క్ లైన్స్, ఇక్కడ మధ్యలో దీపంలాగా వచ్చింది కదా, దీనికి కూడా నేను జరీనే యూజ్ చేశాను అనమాట. ఓకేనా? ఫైనల్గా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. మీకు శారీ మీదకైతే చూపిస్తాను చూడండి. టోటల్గా ఈ శారీ మీదకైతే ఈ డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. బాగుంది కదా చూడడానికి, కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇక ఈ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇంకా మిషన్ పైన అయితే ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. మన వీడియో గురించి అయితే ఆపాల్సి వచ్చిందండి. ఓకేనా? మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చింది, ఒకవేళ మీరు నాతో వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మన ఓల్డ్ వీడియోస్ అండ్ ఓల్డ్ షార్ట్స్లలో నా నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. నా నెంబర్ తీసుకొని మీకు కావాల్సిన డిజైన్స్ అయితే వేయించుకోండి. ఓకేనా? Thank you, thanks for watching. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్ని తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.